Welcome to RL13 news. Gajuwaka అమ్మ వాసవి సేవా ట్రస్ట్ సభ్యుల సమావేశంలో భాగంగా రెండు నిరుపేద కుటుంబాలకు నిత్యావసర రేషన్ సరుకులు ట్రస్ట్ చైర్మన్ వరదకృష్ణ అధ్యక్షతనలో పాతగాజువాక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో అమ్మ వాసవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగినది. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, ఈ ట్రస్ట్ నిరుపేద ప్రజలకు సేవ చేయాలని సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగిందని, సంఘ సభ్యులు ప్రతి నెల ఒక 100 రూపాయలు ట్రస్ట్ అకౌంట్లో వేస్తే ట్రస్ట్ సభ్యుల ద్వారా ప్రతి నెల ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తామని, మా ట్రస్ట్ని అవసరమైన వారు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కారుమూర్తి మహేష్, వరదాకృష్ణ, ఓడ వరహాల శెట్టి, గుండా శ్రీరాములు, గునిశెట్టి అప్పల సత్యనారాయణ గుప్తా, పులుపూరి మంగరాజు, బప్తా సూర్యనారాయణమూర్తి, కారుమూరి రామకృష్ణ, వరద వెంకట సత్య కామేశ్వరరావు, కోశాధికారి బెల్లాల పెంటబాబు, ఉపకోశాధికారి ముమ్మేడిశెట్టి ముత్యాల శెట్టి, ముఖ్య సలహాదారి గునిశెట్టి అప్పల సత్యనారాయణ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జయవాసవి. సభకు నమస్కారం. మన అమ్మ వాసవి సేవా ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈరోజు మన రెండో ఈసీ మీటింగ్ జరుపుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన అమ్మ వాసవి సేవా ట్రస్ట్ ఈ యొక్క సంస్థను స్థాపించడానికి ఆ రోజు అనుకోకుండా కొన్ని కొన్ని జరిగిపోయి అయినా సరే కూడా మనం చాలా అమ్మవారి దయతో ముందుకెళ్తున్నాం. ప్రతి నెల కంపల్సరీగా ఒక కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. కానీ అమ్మవారి దయ వల్ల ఈ 4 నెలలు కూడా ఇంచుమించు 12, 13, 14 కార్యక్రమాల వరకు చేసాం. ఈ రోజు కూడా ఇద్దరు నిరుపేదలకి ఈ సేవా కార్యక్రమం జరుగుతుంది. ఒక 2 నెలలు సరిపడా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మిగతా సభ్యులు కూడా ఏ శుభకార్యం జరిగినా సరే మన అమ్మ వాసవి సేవా ట్రస్ట్ తరఫున ఒక 2000 రూపాయలు ఇచ్చినట్టయితే ఒక నెలకై సరిపడా, ఒక నెల 2 నెలలు సరిపడా నిత్యావసర సరుకులు ఒక పేద మా కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి కూడా మరి అందరూ ఆలోచించాలి. అలాగే ఈ సేవా కార్యక్రమం అనేది నాకు ఈరోజు కొత్తగా కాదు. నేను పెళ్ళవక ముందే ఒక నిరుపేద విద్యార్థిని బొబ్బిలి ఐటీఐలో నా సొంత ఖర్చులతో చదివించుకున్నాను. అలాగే మరొక ముగ్గురు నలుగురు కూడా ఇప్పుడు మర్రిపాలెంలో ఉన్నారు. వాళ్ళు కూడా నలుగురు సహాయం చేశారు. అంటే ఆ రోజుల్లో మాస్టర్లకి జీతాలు తక్కువ, కుటుంబం ఎక్కువ. అదేంటంటే మేము ముగ్గురు అన్నదమ్ములే, మా అన్నయ్యలు తెలియకుండా నేను వాళ్ళకి సహాయం చేసేవాడిని. ఆ అలవాటు అలాగే వాసవి క్లబ్కి వచ్చా కూడా ఆ కార్యక్రమాన్ని అలా కొనసాగించాను. తర్వాత అమ్మ వాసవి సేవ ట్రస్ట్కి వచ్చా కూడా కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ అమ్మవారి దయ వల్ల ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసేటట్టు మాకు అవకాశం ఇవ్వాలని
అమ్మ వాసవి సేవా ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా సభాధ్యక్షులు మహేష్ గారికి, అధ్యక్షులు వరదాకృష్ణ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెప్పాల్సిందైతే అమ్మ వాసవి సేవా ట్రస్ట్ పెట్టిన అనత కాలంలోనే మన గాజువాక పేరు అన్ని ప్రాంతాల్లో కూడా చాలా మంచిగా ఒక సేవా కార్యక్రమం ఎలా చెయ్యాలి.
అమ్మ వాసవి సేవా ట్రస్ట్ రెండవ ఈసీ మీటింగు ఇక్కడ మన అమ్మవారి సన్నిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మనమందరం సభ్యులు. ఇక్కడ మేము కూర్చున్నామని మేమేం గొప్ప కాదు, అక్కడ కూర్చున్నారని తక్కువేమి కాదు. ఈరోజు మేము ఎక్కడ కూర్చున్నాం, సంవత్సరం తర్వాత మేము అక్కడ కూర్చుంటాం, మీరు మళ్ళీ ఇక్కడికి వస్తారండి. ఎందుకంటే ఈ ట్రస్ట్లో మనం ఒకటే నిబంధన పెట్టాం, ఫస్టే సంవత్సరం తర్వాత ఈ టీం అంతా దిగిపోతారు, మళ్ళీ అక్కడ ఉన్న టీము 12 మంది ఇక్కడికి వస్తారు, మళ్ళీ ఇంకో సంవత్సరం తర్వాత ఆ టీం దిగిపోతారు, మళ్ళీ అక్కడ ఉన్న 12 మంది ఇక్కడికి వస్తారు. ఇది అమ్మ వాసవి సేవా ట్రస్ట్. అమ్మకి కొడుకులు అందరూ సమానం, అలాగే ఈ సేవా ట్రస్ట్కి మనమందరం సమానము. ఇందులో ఎక్కడ తేడా లేదు. చాలా మంది చాలా ట్రస్టులు పెట్టారు, ఆ డబ్బుల్ని వాళ్ళ సొంతానికి వాడుకుంటారు, అకౌంట్లు కూడా చెప్పరు. కానీ ఈ అమ్మ వాసవి సేవా ట్రస్ట్ మాత్రం దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, పెర్ఫెక్ట్గా ఉంటుంది, అకౌంట్ ఫర్ ఉంటుంది. డబ్బు మీరు ఎప్పుడు